డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో కోటి 15 లక్షల రూపాయలతో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్, కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావులు శంకుస్థాపన చేసి శిలా ఫలకాలను ఆవిష్కరించారు. ఈ నిధులతో రావులపాలెం మండలం గోపాలపురం, ఆత్రేయపురం మండలం వాడపల్లి, కొత్తపేట మండలం కేంద్రంలో సీసీ రోడ్డు, డ్రైన్ వంటివి నిర్మించనున్నారు.
రవి, పడుతున్నావా రవి?
ఓకే.
లక్షల రూపాయలు మీ గ్రామానికి మంజూరు చేస్తూ ఉన్నారని కూడా తెలియజేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇంకా మంచినీటి సమస్య చెప్పారు, పైప్ లైన్ కావాలంటున్నారు. ఇంకొక 20 లక్షల రూపాయలతోటి రేపు రాబోయే రోజుల్లో తొందరలోనే ఒక 20 లక్షల రూపాయలతో మంచినీటి పైపు లైన్ల పరిష్కారం కూడా మీ గ్రామంలో చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రజలు కోరుకునే కార్యక్రమాలు చేయాలి. వెరసి ఇంచుమించుగా ఈ 3 నెలల కాలంలో 90 లక్షల రూపాయల నిధులు మీ గ్రామానికి ఈ 3 కార్యక్రమాల ద్వారా అందివ్వడం జరుగుతుందనేది కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో కూడా అభివృద్ధి అంటే మనమే చేసుకున్నాం. హై స్కూల్ మనం తెచ్చుకున్నాం, girls high school building కట్టుకున్నాం, పిహెచ్సి కట్టుకున్నాం. ఇక్కడ 2.5 లక్షల పెద్ద వాటర్ ట్యాంకు మనం కట్టుకున్నాం, కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాం, కసిపేటలో కానీ కాపులకు సంబంధించి కానీ కమ్యూనిటీ హాల్స్ కట్టుకున్నాం. ఈ గ్రామంలో ఉన్న సిమెంట్ రోడ్లు వేసుకున్నాం, ఇళ్ల స్థలాలు ఇచ్చుకున్నాం, అనేక కార్యక్రమాలు మనం చేసుకున్నాం. ఒక బ్రిడ్జ్ కూడా కడదామని ప్రయత్నం చేశాను, కానీ అనుకోకుండా నాడు కలిసి రాక అటు ఇటు తిప్పి రెండు గ్రామానికి వెసులుబాటుగా ఉంటుంది పొడగట్ల వైపు అని, కానీ అది ముందుకు సాగలేదు. ఈ గ్రామానికి సంబంధించిన ఏ సమస్యలున్నా ఎప్పుడు కూడా పెద్దపీట వేసే ఈ గ్రామ అభివృద్ధి కోసం పాటుపడటం పనిచేయడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ ఉన్నా. రేపొద్దున ఇల్లు కట్టుకున్న వారికి కానీ ఇళ్ల స్థలాలు ఇచ్చారు, అవి కూడా సక్రమంగా లేవు. వాటిని కూడా చక్కదిద్ది వాటిని కూడా గాడిలో పెట్టి స్థలాలు చూపించి వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత కూడా రేపు రాబోయే రోజుల్లో తీసుకుంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఉన్నాను. ఇంకా లివింగ్ చేయవలసిన ల్యాండ్ ఉంది, వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ అభివృద్ధికి ఏదైతే ప్రజలు కోరుకుంటా ఉన్నారో, ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవి ఏ విధంగా పరిపాలన చేయాలో ఆదు.